ప్రభు అయిన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ఈ దినమునంతటిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ దినమంతా మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించినందుకు నీకు వందనము చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, మా ప్రయాణాలలో, మా రాకపోకలందు, మా ప్రతి పని అందు మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి, మాకు క్షేమమును భద్రతనిచ్చినందుకు, జ్ఞానం ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. నీ యొక్క ఆశీర్వాదములకై ఈ దినమంతా మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనములు. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా రాగలిగినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మా మేమైతే ఏమేమి అడిగామో వాటినన్నింటిని కూడా మీరు మాకు అనుగ్రహించారు. వాటిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రియమైన బిడ్డలను, మరి రక్త సంబంధికులందరినీ కూడా నాయన క్షేమంగా కాపాడమని, వారు ఎక్కడ తిరుగుతున్నా, ఎక్కడ ఉన్నప్పటికీ ఈ వీకెండ్లో తండ్రి మీరు వారిని క్షేమంగా కాపాడమని బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి, మమ్మల్ని రాత్రి వేళ క్షేమంగా చేర్చినందుకు మరొకసారి వందనాలు చెల్లించుకుంటున్నాము. నీవు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, నూట ఐదవ కీర్తనలో మొదటి అధ్యాయంలో కీర్తనాకారుడు చెప్పినట్లుగా యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి అని చెప్పినట్లుగా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, నీ నామమును ప్రకటించడానికి, జనములలో నీ కార్యములు తెలియజేయడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, మేము ఎవరు మాకు ఎవరెవరు తారసపడుతూ ఉంటారో, మేము ఎవరెవరిని కలుస్తూ ఉంటామో వారిలో వారి మధ్యలో తండ్రి మేము నీ కార్యములను గురించి చెప్పడానికి, నిన్ను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ యొక్క నామమును ప్రకటించడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా, మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ దినము మేము చేసిన అపరాధములను దయతో క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, మీరు అను అనుక్షణం కూడా మాకు తోడుగా ఉంటున్నారు. మా మాటలను, తలంపులను సమస్తమును నీవు నడిపిస్తున్నందుకు కూడా నీకు వందనాలు. ఈ దినము తండ్రి కుటుంబంలో మేమంతా కూడా కలిసి సంతోషంగా గడుపుతున్నందుకే నీకు వందనములు. మా ప్రభా తండ్రి, మేమంతా కూడా ఇంట్లో కూడా మేము చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ అందరితో పంచుకుంటూ తండ్రి ఎంతో సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాం, కనపరుస్తున్నాం, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ఇంటిలో ప్రభా మరి సంతోషము, సమాధానం తీసుకురండి. అదేవిధంగా మా హృదయాలలో ప్రభా మీరు శాంతిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ప్రభా, మాకు ఏమి కూడా చేత కాదు, కానీ మీరే సమస్తమును కూడా జరిగిస్తున్నారు. ప్రతి విషయంలో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి మాకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తున్నారు. శాంతికరమైన పరిస్థితిని మాకు జీవితంలో నెలకొల్పుతున్నందుకై నీకు వందనము చెల్లించుకుంటున్నాము. ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా ఇదే విధంగా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా కలతలు, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా సంతోషకరమైన జీవితం జీవించలాగానే కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా దయమేడ, ఇది ఎంతమంది అయితే నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో, వివాహములు కుదిరాయో వాటినన్నింటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తుండగా నీకు వందనాలు. ప్రభా, సంతానము కలిగినట్లుగా, కన్సీవ్ అయినట్లుగా వార్తలు విన్న వారిని బట్టి కూడా నీకు వందనములు. ప్రభా నాయన, ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఎంతగానో స్తుతించులాగున కృప చూపించండి. ప్రభా నాయన, మరి గర్భిణీ స్త్రీలను మొదటి నుంచి కూడా ఆది నుండి మరి ప్రసవ పర్యంతం కూడా ఆ బిడ్డలను మీరు క్షేమంగా కాపాడు తండ్రి. ఆరోగ్యకరమైన శిశువులను వారికి అనుగ్రహించమని, మరి గర్భ గర్భ సమయం అంతట్లో కూడా నాయన ఎలాంటి సమస్యలు లేకుండా కంప్లీట్గా ప్రభా మీ యొక్క అధీనంలో ఉంచుకోనండి ప్రభా. మరి కంప్లీట్గా నీ యొక్క కృపతో ఆవరింపజేయమని వేడుకొంచున్నాము. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వాళ్ళకు సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. మరి కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళను దీవించండి ప్రభా. వారందరినీ నీ నీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడి మంచి ఆరోగ్యంతో దీవించండి తండ్రి. చిన్నారులను దీవించి వారిని అందరినీ కూడా నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా నీ కృపతో వారిని నిండార నింపండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి ఎదుగుదలను అనుగ్రహించండి ప్రభానైనా. మరి వారిని నీ మార్గంలో పెంచడానికి మాకందరికీ కూడా కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినము ఎవరెవరైతే ఆకస్మిక ప్రమాదములకు గురయ్యారో, ఆకస్మిక అనారోగ్యాలకు గురయ్యారో వారందరినీ మీరు తప్పకుండా ముట్టి స్వస్థపరచమని, క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి వెళ్ళుటకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అదేవిధంగా హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి తండ్రి ప్రభా నాయన వారికి మీ యొక్క దీవెనలు అనుగ్రహించండి. నీ స్వస్థ నీ యొక్క స్వస్థత అనుగ్రహించండి ప్రభా. నీ గాయపడిన హస్తం చేత ముట్టి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది ప్రభా లంగ్స్ ప్రాబ్లంతో ఊపిరాడని స్థితిలో ఉంటున్నారు మా తండ్రి. ఎంతోమంది ప్రభా హార్ట్ Problems తో, కిడ్నీ Problems తో, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. మా తండ్రి దేవా, మరి వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళు అనేకులు ఉన్నారు మా తండ్రి. మరి క్రిటికల్ కండిషన్స్లో ఐసీలలో ఉన్నటువంటి వారు దయవుంచి నాయన ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఒకరు హాస్పిటల్లో ఉంటే ఆ కుటుంబానికి ఎంత వేదన ఉంటుందో, ఎంత ఆందోళన ఉంటుందో ప్రభా మీరు ఎరుగుదురు, ఎంత శ్రమ ఉంటుందో మీరు ఎరుగుదురు. మా తండ్రి ప్రభా, వారి పట్ల మీ యొక్క కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా తండ్రి మరి ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడుతుంటారో నాయన, వారికి అందరికీ తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయ ఉంచండి ప్రభా, మీరు స్వస్థపరిచి క్షేమంగా వారిని ఇంటికి చేర్చమని వేడుకుంటున్నాము. అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి తండ్రి. వారందరూ కూడా నాయన మరి ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా, మరి ఎంతో జ్ఞానంతో వ్యవహరించినట్లుగా సహాయం చేయండి. వారికి మీ కాపుదలను కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఎంతో వేదనతో కుమిలిపోతూ కృంగిపోతూ ఉన్నారో వాళ్ళను లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది కృంగి ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి ప్రభా. మరి తిరిగి ఒక చక్కటి మార్గం వారికి చూపించి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి అనేక మంది తండ్రి ఎన్నో కష్టాలు పడుతున్నారు, అనేకమైన ఇబ్బందులకు గురవుతున్నారు, అన్యాయానికి అక్రమానికి గురవుతున్నారు తండ్రి ప్రభా నాయన. మరి అన్యాయపు తీర్పులు మరి వారు పొందుకుంటున్నారు. పని స్థలములలో అవి అవమానాలకు అణచివేతకు గురవుతున్నారు. వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలోకి తీసుకొని ప్రతి పరిస్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా, ఎంతోమంది నాయన వృద్ధులు, అనాథలు, దిక్కులేని వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, మరి ముఖ్యంగా ప్రభా వర్షాల వల్ల ఎంతో మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు నాయన. మా తండ్రి సీజనల్గా అనేకమైన వ్యాధులకు గురవుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. మా తండ్రి వృద్ధులు, చిన్నారులు ముఖ్యంగా ప్రభా ఎంతో కష్టపడుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా దేవ, సైని సేవకులను దీవించండి. వారందరూ కూడా ఎంతో శ్రద్ధతో ప్రభా అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. అనేక చోట్ల ప్రభా మరి విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతున్నాయి. వాటన్నిటిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా నాయన మరి నీ పట్ల ఎంతో విశ్వాసంతో అడుగుతున్నారు ప్రభా. అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీరు ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించము. మేము చేస్తున్న ప్రార్థనలు కూడా మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి సమస్యను కూడా నాయన తొలగించే సంపూర్ణమైన ఆరోగ్యమును, సంతోషమును, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా రక్షణ ఎరుగనటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. నిన్ను ఎరిగి జీవించుటకు సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా ఎంతోమంది కఠిన హృదయులై నీ యొక్క సిలువ విలువను అంగీకరించక, తెలుసుకోక, తెలుసుకున్నా అంగీకరించని స్థితిలో ఉన్నారు ప్రభా. మరి మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పౌలుకు మీరు దర్శనం ఇచ్చినట్లుగా తండ్రి నీ ముఖ దర్శనం వారికి కలుగజేయమని, నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి హృదయాలను తెరవని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మీకు సమస్తము సాధ్యం నాయన, మీరు సమస్తం చేయగలరు. నిన్నే నమ్మి ఉన్నాము తండ్రి, సహాయపడండి. ఎంతో మందిని ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. ఈ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్ర అనేకులు తండ్రి వారి యొక్క జీవితాలలో ఉన్నటువంటి వ్యక్తులను ఎత్తి పట్టుకుంటుండగా ప్రభా ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయమని వేడుకుంటున్నాము. అదేవిధంగా ప్రభా, వ్యసనాలకు గురై ఎంతో బాధాకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వారు, ఇంటిని మరి నరకంలాగా మార్చుకుంటున్నటువంటి వారు తండ్రి, తల్లిదండ్రులకు వేదన కలిగిస్తున్నటువంటి వారు ప్రభా, అలాంటి వారిని అందరినీ కూడా మీరు తాకండి ప్రభా. మీరు సమస్తం చేయగలరు తండ్రి. ప్రతి ఒక్కరి మనసును మార్చగలిగిన దేవుడు మీరు, మారు మనసులు ఇవ్వగలిగిన దేవుడు, కృప చూపించమని బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. ఈ రాత్రి వేళల్లో తండ్రి డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను దీవించండి. వారు మేలుకొని ఎంతో అప్రమత్తంగా మన మా దేశంను కావలి కాస్తుంటుండగా వారికి అందరికీ మీ సహాయం అనుగ్రహించండి ప్రభా. మరి మీరు వారిని కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అదేవిధంగా ప్రభా ఎంతోమంది రాత్రి వేళలో ప్రయాణాలు చేస్తుంటున్నారు. వారిని క్షేమంగా కాపాడండి. క్షేమకరమైన ప్రయాణం వారికి అనుగ్రహించండి తండ్రి. ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా వాళ్ళను తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారు. కృప చూపించండి. ఎన్ని ఆందోళనలు కలిగి ఉన్నారో, ఎంతగా మరి వారి ప్రెషర్స్కు గురవుతున్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ ఆవేదనలో ఉన్నారో దాన్ని బట్టి నేను వారికి నిద్ర పట్టని స్థితిలో ఉంటుండగా దయచేసి వాళ్ళను దర్శించండి. వారికి మనసులో నెమ్మది అనుగ్రహించమని ప్రభా, నీ యొక్క సమాధానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా నాయన నీ యొక్క వాక్యంను ధ్యానిస్తూ పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకుని పడుకునేలాగా ప్రభా, నీ పైన మనసు ఉంచుకునేలాగా సహాయం చేయండి ప్రభా. మరి హృదయంలో ఎలాంటి కోపము ద్వేషము లేకుండా వారి హృదయాలు సమాధానకరమైన పరిస్థితిలో ఉంచుకోమని కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాము. మా పైన నీ రక్తపు కంచె వేయండి ప్రభా. నాయన, మీరు మమ్మలను ఎంతగానో కాపాడుతున్నారు. ఏ ఏ భయాలు లేకుండా కాపాడుతున్నారు. ఏ తెగులు మీ గుడారంను సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు నాయన. మీకు వందనములు తండ్రి. ఆ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రాత్రి అంతయు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మంచి నిద్రను అనుగ్రహించండి. నీ యొక్క దయగల హస్తములను మా పైన ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. అదేవిధంగా ప్రభా, రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. అన్నీ కూడా ఎంతో క్షేమంగా ఆరు చక్కగా చేయగలుగుటకు, క్షేమకరంగా చేయుటకు మాకు నీ యొక్క జ్ఞానం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి.
మంచి నిద్రతో, రెస్ట్తో ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.